హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు నేను సొరకాయలో పాలు పోసి కూర చేస్తున్నా. చాలా కమ్మగా ఉంటుంది, మంచిగా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు సొరకాయని చెక్కు తీసుకొని ముక్కల్లా కోసుకుందాం. చెక్కు తీసుకొని సొరకాయని సన్న ముక్కలు చేసుకోవాలి. పాలు పోసి వండితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. ఇలా సన్నగా ముక్కలు కోసుకోవాలి. పాలు కదండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా సన్నగా ముక్కలు కోసుకున్నాం. ఉల్లిపాయలు కోసుకున్నాం. అలాగే సొరకాయ ముక్కలు ఇలా సన్నగా కోసుకోవాలండి, అప్పుడే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు కూర చేద్దాము. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగాక ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గిద్దాం. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేద్దాం. ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిద్దాం. ఇప్పుడు మూత తీసి ఉప్పేసి మూత పెట్టాం కదా, ఇలా కొంచెం నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళల్లో కొంచెం ఉడకనిద్దాం. ఇంకో 2 నిమిషాలు ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. కారం తక్కువ వేసుకుంటే పాలు వేస్తాం కదా, బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ముదురు సొరకాయ అయితే కొంచెం నీళ్లు పోసుకొని ఉడికించుకోండి ఒక చిన్న గ్లాసు. తర్వాత పాలు పోసాక మాడిపోకుండా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇంకో 2 నిమిషాలు ఉంచుదాం. ఉప్పు కారం చూసుకొని ఆ తర్వాత పాలు పోసి కలుపుకోండి. ఉప్పు కారం నాకు సరిపోయింది. ఇవి కాగబట్టి చల్లార్చిన పాలు ఒక అర గ్లాసు పోస్తున్నా నేను.
హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకోండి ఒక 2 నిమిషాలు. కొంచెం ఇరిగినట్టు ఉంటుంది, ఏం కాదండి, అట్లానే ఉంటుంది. ఉప్పు వేసాం కదా, కలుపుకుంటా ఉంటే మంచిగా కలుస్తుంది. ఇది కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. పాలు పోసాక కొంచెం పెద్ద మంట మీదే ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద అయితే కొంచెం ఎక్కువ ఇరిగిపోయినట్టు ఉంటాయి పాలు. పెద్ద మంట మీద పెట్టి దగ్గరుండి కలుపుకుంటుంటే మాడిపోదు, అలాగే కొంచెం ఎక్కువ ఇరక్కోకుండా మంచిగా ఉంటుంది కూర. కొంచెం దగ్గర పడేదాకా ఉడికిద్దాం. ఇలా కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు మంట తగ్గించుకోండి, లేకపోతే మాడిపోతుంది. మంట తగ్గించుకొని కలుపుకుంటూ ఉండండి. పాలు కదా తొందరగా మాడిపోతాయి. ఇంకొంచెం దగ్గర అయ్యాలి. చూసారా, ఇలా నూనె పైకి వచ్చేలాగా దీన్ని ఇలా ఉంచుకోవాలి. చూసారా ఎంత బాగుందో. అయిపోయిందండి సొరకాయ పాలు పోసిన కూర. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా చిన్న పిల్లలకు పెట్టవచ్చు. మీకు కారం ఇష్టం లేకపోతే రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, సొరకాయ పాలు పోసిన కూర అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.